అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. మీ ఉపాధ్యాయుడు, మీ గురువు పిల్లలకి విద్య నేర్పి భారతదేశ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మీకు తెలియపరచడమే కాకుండా భారతదేశ ఔన్నత్యాన్ని మీకు విస్తారంగా వివరించేటువంటి ఉపాధ్యాయుడు, గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. అది కూడా ప్రభుత్వ జీతం తీసుకొని ప్రభుత్వంలో పనిచేస్తూ దేశం యొక్క గొప్పతనాన్ని చెబుతూ జాతి యొక్క గొప్ప విశేషాలని వివరిస్తూ అలాగే జాతీయ భావాన్ని పెంపొందించేటువంటి ఒక ఉపాధ్యాయుడు. దేశభక్తిని అమితంగా పెంచే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఆ పిల్లవాడి ఎదుగుదలకి మానసిక స్థితిని కూడా స్థిరత్వం చేసేటువంటి ఒక వృత్తి. ఇలాంటి వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు, ఇతని పేరు షరీఫ్. ఈ షరీఫ్ అనేటువంటి ఈ ఉపాధ్యాయుడు చేసినటువంటి పనేంటో మీకు చెప్తే ఆశ్చర్యపోతారు మిత్రులారా. ఇతను Khammam Jilla Nela Kondapalli అని ఒక ఊరుంది. ఎక్కడండి? మన తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లి అని ఒక మండలం ఉంది. ఆ మండలంలో ఒక ప్రభుత్వ పాఠశాల ఉంది. ఈ ప్రభుత్వ పాఠశాలలో హెచ్ఎంగా పనిచేస్తున్నటువంటి ఈ ఉపాధ్యాయుడు ఎవరైతే, ఈ ప్రభుత్వ ఉద్యోగి షరీఫ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఉన్నతమైన గురుస్థానంలో ఉన్నాడు. కానీ ఇతను చేసినటువంటి పని ఏంటంటే, August 15 దేశమంతా కూడా సంబరాలు చేసుకునేటువంటి సమయం, దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజు. ఈ రోజున మనం అందరం కూడా దానికి ప్రతీకగా మనసు ఉప్పొంగేలాగా దేశానికి స్వతంత్రం స్వేచ్ఛావాయువులు వచ్చాయని చెప్పి మనందరం కూడా జాతీయ జెండాని, మువ్వన్నెల పతాకాన్ని ఎగరేస్తూ మనమందరం కూడా సెల్యూట్ చేస్తాం. ఎంతో గౌరవంగా చేసుకుంటాం. పిల్లలందరూ కూడా ఆటపాటలు, సంతోషం, ఇదే తెలుసు మనకి. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి జాతీయ పతాకాన్ని నేను ఎగరవెయ్యను అన్నాడండి. ఆశ్చర్యంగా ఉంది కదా. జాతీయ పతాకాన్ని నేను ఎగరవెయ్యను అన్నాడు. దానికి తోడు జాతీయ పతాకానికి నేను సెల్యూట్ చెయ్యను అన్నాడు. ఇంకా ఇక్కడితో ఆగలా, సెల్యూట్ చేయవలసి వస్తే, జాతీయ పతాకాన్ని ఎగరవేయవలసి వస్తే నాకు ఈ ప్రభుత్వ ఉద్యోగం కూడా వద్దు, నేను రాజీనామా చేస్తానని గొడవ పెట్టుకొని మరి ఆ రోజు ఆ సందర్భంలో ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది ఎంత మతోన్మాదం, ఎంత తీవ్రమైన చర్యో మీరు ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా. అతని పేరు షరీఫ్, ఒక ముస్లిం వ్యక్తి. నిర్భయంగా చెప్తున్నాం, అతను ఒక ముస్లిం వ్యక్తి. అతను ముస్లిం అని ఒకే ఒక కారణంతో, ఖురాన్ని అనుసరిస్తున్నామని ఒకే ఒక కారణంతో, అది తన మతానికి వ్యతిరేకమని ఒకే ఒక కారణంతో దేశాన్ని సైతం ఆయన వ్యతిరేకించాడు. దేశంలో ఉన్నటువంటి అందరి మనోభావాల్ని దెబ్బతీసే ప్రయత్నం చేశాడు.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పేపర్లో చెప్పినటువంటి అనేక విషయాల్లో ఒక విషయం మనం గమనించాలి. అతను గత 5 సంవత్సరాలుగా అదే పాఠశాలలో అతను పనిచేస్తున్నాడు. ఈ ప్రభుత్వ పాఠశాలలో 5 సంవత్సరాలుగా అతను పనిచేస్తున్నప్పటికీ కూడా ఇతను ఏం చేశారంటే ప్రతి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అతను లీవ్ లెటర్ పెడుతున్నాడు. ఆ కార్యక్రమానికి హాజరవ్వట్లే. ఏంటిది, 5 సంవత్సరాల నుంచి ఇతను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇదే August 15 రోజున ఈయన ఎందుకు రావటం లేదు హెచ్ఎంగా ఉండి కూడా అని చెప్పి స్థానికులు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా కొంత ఆశ్చర్యపోయారు. అయితే అదే విషయాన్ని ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంలో అతని చేత ఫ్లాగ్ ఎగరేయమని చెప్తే ఎగరేయను అన్నాడు. ముక్కుసూటిగా చెప్పాడు. కనీసం ఎగరేయకపోతే ఎగరైపోయారు, ఇంకో మిగతా ఉపాధ్యాయులు ఆ ఫ్లాగ్ని ఎగరేస్తారు, మీరు కనీసం సెల్యూట్ అయినా చేయండి అంటే నేను సెల్యూట్ కూడా చేయను జాతీయ పతాకం. అంటే ఎంత దారుణమైనటువంటి మానసిక స్థితిలోకి వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు? వీళ్ళకి మన దేశంపై ఉన్నటువంటి, మన జాతీయ పతాకంపై ఉన్నటువంటి గౌరవం ఇదేనా అని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఇది ఒక్క సంఘటనే అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే ఇది అంతకు మించినటువంటి దారుణమైన సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. ఒకసారి ఇది చూడండి. ఈ ఫోటోలో మిగతా వారందరూ నించుని ఉంటే ఎదర ఉన్నటువంటి ముస్లిం మహిళలందరూ కూడా కూర్చుని ఉన్నారు. ఏంట్రా వాళ్ళు నించోవడానికి వీళ్ళు కూర్చోవడానికి ఏంటి అంటే దీని వెనక పెద్ద కథ ఉంది. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. అక్కడ వీళ్ళు ఏం చేశారంటే ఒక సమావేశం మొదలెట్టినప్పుడు ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడిన వారందరూ కూడా ఒక సమావేశం మొదలుపెట్టినప్పుడు అందులో ఒక మంత్రివర్యులు కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశం మొదలుపెట్టే ముందు జాతీయ గీతాన్ని ఆలపించడం అనేది అక్కడ ఒక ఆచారంగా వస్తుంది. అయితే అదే సందర్భంలో అక్కడ జాతీయ గీతాన్ని వీళ్ళు ఆలపిస్తుంటే వెనకున్న వాళ్ళందరూ కూడా లేచి నించొని ఎంతో వినయంగా అందరూ కూడా అక్కడ కూర్చున్న చీట్లో కూర్చున్నట్టే ఉన్నారు. కానీ కనీసం పైకి లేవడం కానీ స్టాండప్ చేయడం కానీ ఏమీ చేయలే. అది ఆ పక్కనే ఉన్నటువంటి వాళ్ళు అదేంటి జాతీయ గీతం పాడిన తర్వాత కూడా మీరు ఎందుకు లేవట్లేదంటే మీ లేగం మీకుంది కదా గౌరవం, మీరు చూడండి అని అన్నారంట. అది అప్పుడులో పెద్ద సెన్సేషన్ అయింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల సంఘటనలు మన జాతీయ గీతంపై, జాతీయ పతాకంపై, భారత మాత అనే శబ్దంపై, భారత మాత జై అనే ఒక శబ్దంపై, జై హింద్ అనే ఒక శబ్దంపై వీళ్ళు ఈ నినాదాలపై పూర్తి వ్యతిరేకంగా ఉంటున్నారు. ఇది నేను చెప్తున్నది కాదు, ఈ ముస్లిం పెద్ద ఏమంటున్నాడో ఒకసారి వినండి.
दोस्तों, आज मैं 8:30-9 बजे के आसपास तुर्कमान गेट से निकला, जहां मैंने देखा कि सर्वोदय बाल विद्यालय स्कूल का एक जुलूस 15 अगस्त के उपलक्ष्य में निकल रहा था, जिसमें स्कूल के टीचर मुसलमान बच्चों से भारत माता की जय के नारे लगवा रहे थे। ये संगी जहन के टीचर हैं जो मुसलमान बच्चों के जहन में उनकी आस्था के खिलाफ अपनी आस्था को घुसाने की कोशिश कर रहे हैं।
విన్నారు కదా, ఈ ముస్లిం పెద్ద ఏమంటున్నాడంటే అతనంట హిందీ మీకు అర్థమయ్యేలా చెప్తాను. అతను రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద నుంచి బయటకు వెళ్తున్నప్పుడు కొంతమంది పిల్లలు స్టూడెంట్స్ని రోడ్డు మీద జాతీయ పతాకాలు పట్టుకొని వెళ్తున్నారట. అది August 15 రోజు. అయితే ఆ వెళ్ళేటప్పుడు భారత్ మాతాకి జై అనే నినాదం ఆ టీచర్ నినదిస్తుంటే మిగతా పిల్లలందరూ కూడా దాన్ని అనుసరిస్తూ భారత్ మాతాకి జై, జై హింద్ అంటూ ఒక నినాదం చేసుకొని వెళ్తున్నారు. అయితే ఇది అతనికి తప్పుగా అనిపించిందంట. ఇది మా ముస్లిం మతానికి పూర్తి వ్యతిరేకం, మీరు భారత్ మాతాకి జై అని చెప్పేసి అక్కడ ముస్లిం పిల్లలు కూడా ఉన్నారు, మిగతా పిల్లలతో పాటు ముస్లిం పిల్లలు కూడా 10-15 మంది ఉన్నారు, వాళ్ళ చేత కూడా భారత్ మాత జై అనిపిస్తున్నారు, ఇది పెద్ద తప్పు, తల్లిదండ్రులు దీన్ని ఖండించాలి, ఇలాంటి విషయాలకి మన ముస్లిం పిల్లలు పంపించద్దు అని ఇతను పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. భారత్ మాతాకి జై అనడం అంటే వీళ్ళకి తప్పు అనిపిస్తుందా? జై హింద్ అంటే వీళ్ళకి తప్పు అనిపిస్తుందా? ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, జై హింద్ అనే శబ్దం సుభాష్ చంద్రబోస్ గారు అప్పట్లో మన జాతికి స్వేచ్ఛావాయువులు ఇవ్వడం కోసం సృష్టించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి జాతీయ నినాదం. దాన్ని అప్పట్లో ఉన్నటువంటి నెహ్రూ గారు దాన్ని జాతీయ నినాదంగా దాన్ని ధృవీకరించారు కూడా. స్వతంత్ర ఉద్యమం సమయంలో జై హింద్ అనే పదం ఎంత గొప్పగా ప్రజల్లో నాటుకుపోయి ఒక భావోద్వేగాన్ని, ఒక పోరాట స్ఫూర్తిని రగిల్చినటువంటి ఒక శబ్దాన్ని, ఒక పదాన్ని, ఒక నినాదాన్ని, ఒక జాతీయతని ఉప్పొందించేటువంటి ఒక గొప్ప భావాన్ని ఇచ్చేటువంటి ఇలాంటి పదాలు వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అంటే వీళ్ళ భావజాలం ఏంటో మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఏదో ఒక చోట రెండు చోట్ల జరిగితే అందరూ అలా ఉంటారేంటి అనుకోవచ్చు, కానీ అనేక వందల చోట్ల ఇదే జరుగుతున్నాయి. సుమారు మీకు కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి Zakir Nayak, ఈ ముస్లిం ప్రవక్త, ఏదైతే ముస్లిం సమాజానికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, ముస్లిం సమాజంలో ఎక్కువ మంది ఇష్టపడేటువంటి వ్యక్తి, ఇతని ప్రసంగాలకి ముస్లింలు చాలా చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అలాంటి వ్యక్తి సుమారు 25 సంవత్సరాల పాటు మన భారతదేశంలో విచ్చలవిడిగా మత బోధనలు చేస్తూ ఉగ్రవాదాన్ని ప్రేరేపించే ప్రయత్నం చేశాడు. కానీ ఎవరు చెప్పేవారు లేకపోవడం ద్వారా ఇది బయటికి తెలియలే. అయితే బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఒక సంఘటన మీకు గుర్తుండే ఉంటుంది. బంగ్లాదేశ్లో ఒక బయట దేశం నుంచి వస్తున్నటువంటి కొంతమంది పర్యాటకులు ఉన్నటువంటి ఒక హోటల్ మీద దాడి చేసి సుమారు 30 మందికి పైగా చంపేశారు ఉగ్రవాదులు. బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటన మీరు గూగుల్లో సెర్చ్ చేసినా తెలుస్తుంది. ఏంటిది, ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తుల మీద ఇంత దారుణంగా ఉగ్రదాడి ఎందుకు జరిగింది అని ఒక ఎంక్వైరీలో తేలింది ఏంటంటే, Zakir Nayak ఒక బోధనలు వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి ముస్లిం సమాజాన్ని రక్షించుకోవాలి, మా దేశంలోకి వీళ్ళు వచ్చారు కాబట్టి మేము చంపేశాం, మా ముస్లిం సమాజాన్ని రక్షించుకోవాలి, ఇది పూర్తి ఇస్లామిక్ కంట్రీగా ఉండాలి, ఇక్కడ ఎవరి ప్రభావం ఉండకూడదు అని వాళ్ళు చంపేశాము అన్నట్టుగా ఉగ్రవాదులు చెప్పారు. అప్పుడు తెలిసింది Zakir Nayak ఎంత ప్రమాదకరమైతో, ఆయన బోధనలు ఎంత ప్రమాదకరంగా మారుతున్నాయని.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ Zakir Nayak అనే వ్యక్తి ఇచ్చేటువంటి బోధనల ద్వారా మేము ప్రభావితం అయ్యాం, మేము ఉగ్రవాదులుగా మారామని వాళ్ళు చెప్తున్నారు. Zakir Nayak ఏం చెప్తున్నాడంటే, ఒక వాంటెడ్ క్రిమినల్గా అతన్ని ప్రకటించి అరెస్ట్ చేయాలని చూస్తే అతను మలేషియా వెళ్ళిపోయిన సంఘటన కూడా మనకు తెలుసు. అయితే అతను చెప్తున్న మాట ఏంటంటే, ఇవన్నీ నా సొంత బోధనలు కాదు, ఖురాన్లో ఏవైతే చెప్పబడినాయో, ఏదైతే మహమ్మద్ ప్రవక్త మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో అవే నేను చెప్తున్నాను, వాటినే ఇంకొంచెం అర్థమయ్యేలాగా నేను బోధిస్తున్నానని అతను అంటాడు. అంటే ఇక్కడ వీళ్ళు చెప్పేది మత బోధకుల మీద, మత బోధకులు చెప్పేటువంటి మాటల ద్వారా మేము ప్రభావితం అవుతున్నాం, ఉగ్రవాదులుగా మారుతున్నాం అని వాళ్ళు చెప్తే, ఆ మత బోధకులేమో మా మతాన్ని అనుసరించే చెప్తున్నాం అంటున్నారు. అంటే ఎక్కడ జరుగుతుంది? ఖురాన్లో జరుగుతుందా? మహమ్మద్ ప్రవక్త ఇలాంటి బోధనలు చేశాడా అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక చిన్న సంఘటన చూడాలి మిత్రులారా. ఎందుకంటే అంబేద్కర్ గారు కూడా పాకిస్తాన్ పార్టీషన్ ఆఫ్ ఇండియా అనే బుక్లో పేజ్ నెంబర్ 303లో ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏదైతే హిందూ సమాజానికి సంబంధించి కానీ లేదా ఇస్లాం మతానికి సంబంధం లేనటువంటి వ్యక్తి కానీ రాజ్యం చేస్తే వీళ్ళు ఒప్పుకోరు. అలాంటి రాజ్య పాలకుడి కింద ఈ యొక్క ముస్లిం సమాజం ఉంటే వాళ్ళకి స్వర్గం లభించదు. కేవలం ఇస్లాం అనుసరించేటువంటి రాజ్యంలోనే, ఇస్లాం ఒక జెండా కిందే, ఇస్లాం ఒక సిద్ధాంతం కిందే మేము ఉండాలి, ఆ పాలన కిందే ఉండాలి అని ఖురాన్లో స్పష్టంగా బోధించింది. అలాగే అంబేద్కర్ గారు కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే, పాకిస్తాన్ పార్టీషన్ ఆఫ్ ఇండియాలో 303లో ఖచ్చితంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఎప్పటికీ ముస్లింలు తమ వాడు కానటువంటి రాజు కానీ, లేకుంటే రాజకీయ నాయకుడు కానీ, లేకుంటే దేశం కానీ వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఒక చట్టాన్ని అనుసరించాలని చూస్తారు. ఆ ఒక దేశ జెండానికి కూడా వీళ్ళు సెల్యూట్ చేయడానికి ఇష్టపడరు అని ఏదైతే చెప్పారో ఇప్పుడు ఖచ్చితంగా మనకు కనబడుతుంది. అలాగా కేవలం ఇదే కారణంతో మువ్వన్నెల పతాకానికి సెల్యూట్ చేయడం ఇష్టం లేనటువంటి, మన భారతదేశంలో నివసించడం ఇష్టం లేనటువంటి ముస్లింలందరూ కూడా మాకంటూ సపరేట్ దేశం కావాలి, మాకంటూ సపరేట్ జెండా కావాలి, మాకంటూ సపరేట్ చట్టాలు కావాలి, సిరియా చట్టాన్ని మేము అనుసరించుకుంటాం, మాకు నచ్చినట్టు మేము బతుకుతాం, మీతో మాకు సంబంధం లేదని అప్పుడు మన భారతదేశాన్ని రెండు ముక్కలు చేసి పాకిస్తాన్ కూడా ఏర్పాటు జరిగింది. పాకిస్తాన్ ఏర్పడడానికి కేవలం మతం, మత బోధనలు. అదే ఇప్పుడు భారతదేశంలో జరుగుతుంది. ఏదైతే ఖురాన్లో చెప్పారో, మీ యొక్క సామర్థ్యం కానీ మీ బలం లేనప్పుడు అందరితో స్నేహంగా ఉండండి, మీ బలం పెరిగినప్పుడు విజృంభించండి అని ఏదైతే చెప్పారో అది ఇప్పుడు మన భారతదేశంలో జరుగుతుంది. స్నేహంగా ఉంటున్నాడు అంటే వాడి బలం లేదన్నట్టు అర్థం. మీ మీద దాడి చేస్తున్నాడంటే వాడి బలం పెరిగిందని అర్థం. ఇదే ఒక సిద్ధాంతాన్ని దేశంలో ఉన్నటువంటి, అలాగే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులందరూ కూడా అనుసరిస్తున్నారు. దయచేసి తస్మాత్ జాగ్రత్త. భారతదేశాన్ని, భారతదేశ యొక్క జాతీయ పతాకాన్ని, అలాగే భారతదేశ యొక్క జాతీయ గీతాన్ని భారత్ మాతాకి అలాగే జై హింద్ అనే నినాదాలను వ్యతిరేకించాడంటే వాడు ఖచ్చితంగా మన దేశస్థుడు కాదు అని మనం ఖచ్చితంగా చూడాలి. ఇదంతా మీకు చెప్పడం కోసం నేను ఎంతో శోధించినందుకు గర్విస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. స్వస్తి.